మీరు డెంటల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ వీడియోలో డెంటల్ ప్రాబ్లమ్స్ను తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే దిరిసెన. దీని శాస్త్రీయ నామం అల్బిజియా లెబ్బెక్. ఈ మొక్కలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి ఈ దిరిసెన వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శ్వాస సమస్యలతో బాధపడేవాళ్లు దిరిసెన పూల స్వరసములో పిప్పళ్ల పొడిని కలిపి అందులో కొంచెం తేనె కలిపి తీసుకుంటే ఆ సమస్య తగ్గుతుంది. ఇంకా తలనొప్పితో బాధపడేవాళ్లు దిరిసెన పొడిలో మిరియాలు, తేనె కలిపి తీసుకుంటే తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక నులిపురుగుల సమస్యలతో ఇబ్బంది పడేవాళ్లు దిరిసెన, ఉత్తరేణి రెండింటి స్వరసములో తేనె కలిపి తీసుకుంటే అవి తగ్గే అవకాశముంటుంది. ఇంకా మచ్చలతో బాధపడేవాళ్లు దీని ఆకుని మెత్తగా నూరి మచ్చలపై లేపనం వేస్తే అవి క్రమంగా తగ్గుతాయి. ఇక కంటి సమస్యలతో బాధపడేవాళ్లు దిరిసెన పట్టను తేనెతో అరగతీసి కంట్లో పెట్టుకుంటే కంటి ఎరుపు తగ్గే అవకాశముంటుంది. ఇక జలుబుతో బాధపడేవాళ్లు దిరిసెన గింజల పొడిని వస్త్రంలో ఉంచి నస్యము చేస్తే అది తగ్గే అవకాశముంటుంది. ఇంకా చెవిపోటుతో బాధపడేవాళ్లు దిరిసెనాకు, మామిడాకు రెండింటినీ కలిపి నూరి వాటి రసాన్ని చెవిలో వేసుకుంటే చెవి నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే పంటి సమస్యలతో బాధపడేవాళ్లు దిరిసెన పట్టతో పళ్ళు తోముకుంటే పళ్ల సలుపులు, ఇగుళ్ల వాపు, చిగుళ్ల నుంచి రక్తం కారడం, చీము, పిప్పి పళ్ళు లాంటి సమస్యలు తగ్గుతాయి. అయితే దిరిసెన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.